Dear friends, as in Second Corinthians one five, Paul said,
ప్రియమైన స్నేహితులారా, రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనములో పౌలు తెలియచేసి ఉన్న రీతిగా,
just as Christ's sufferings are ours in abundance,
క్రీస్తు యేసు యొక్క శ్రమలు మాయందేలాగు విస్తరించుచూ యున్నవో,
so also our comfort is abundant through Christ.
అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
It is truly more than enough to endure.
ఇది నిజంగా సహించడానికి మనకు చాలిన దానికంటే మించినదయ్యున్నది.
Sweetie sang this song beautifully, saying, I am trading my sorrow, I am trading my shame, I am laying them down for the joy of the Lord. Yes, Lord, yes, Lord, yes, yes, Lord.
Sweety ఎంతగానో అద్భుతంగా ఈ కీర్తన గానం చేశారు. ప్రభువా, నేను నా యొక్క నేను నా యొక్క చింతను, నా యొక్క అవమానమును దేవుని ఆనందమును పొందు నిమిత్తమై నేను అక్కడ ఉంచేస్తున్నాను. అవును ప్రభువా.
You may have gone through so much of suffering,
మీరు కూడా ఎంతగానో బాధను, శ్రమను అనుభవించిన స్థితిలో ఉండి ఉండవచ్చును.
but then joy is coming, dear friend.
అయినప్పటికీ ప్రియ స్నేహితులారా, ఆనందం వచ్చేయిచూ ఉన్నది.
Jesus says in John sixteen thirty-three,
యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో యేసు ఈ రీతిగా సెలవిస్తున్నారు,
in this world you will have trouble,
ఈ లోకములో మీకు కష్టము లేక శ్రమ కలుగును, అయినను
but take heart, I have overcome the world.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నాను.
In Acts fourteen twenty-two, the Bible says we must go through many hardships to enter into the kingdom of God.
అపోస్తుల కార్యములు పద్నాలుగు ఇరవై రెండులో అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలెననియు వారిని ఆయన హెచ్చరించి ఉన్నారు.
Paul also said in Galatians six seventeen,
గలతీ ఆరు పదిహేడులో పౌలు కూడా ఈ రీతిగా సెలవిచ్చారు,
I bear on my body the marks of Jesus Christ.
నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను అన్నారు.
Paul was a man well acquainted with suffering.
పౌలు ఎంతగానో శ్రమల అనుభవాన్ని ఎరిగి ఉన్న వ్యక్తి అయ్యున్నారు.
He even suffered while ministering.
ఆయన సేవా పరిచర్య చేయుచున్న సమయంలో కూడా ఎంతగానో శ్రమ నొంది ఉన్నారు.
He went through shipwrecks, beatings, stoning, hunger, thirst, sleeplessness, and many more.
ఆయన ఓడబ్రద్దలైపోవడం, దెబ్బలు కొట్టబడడం, రాళ్ల చేత కొట్టబడడం, ఆకలి దప్పులు, నిద్రలేని రాత్రులు వంటి ఎన్నో శ్రమల గుండా ఆయన వెళ్ళియున్నాడు.
He went through all of this for the sake of Christ.
ఆయన ఇవన్నీ కూడా క్రీస్తు నిమిత్తమే భరించి అనుభవించి ఉన్నాడు.
But The good news is he was also comforted in an abundant measure.
కానీ శుభవర్తమానం ఏమిటి అనగా అత్యంత అధికమైన మోతాదులో అతడు ఆదరించబడి ఉన్నాడు.
There is a reward for every suffering we go through.
మనం అనుభూతి చెందుతూ ఉన్న ప్రతి శ్రమకు కూడా తగిన రీతిలో బహుమానం అనేది ఉంటోంది.
In Acts nineteen eleven and twelve, the Bible says the Lord did extraordinary miracles through the hands of Paul,
అపోస్తుల కార్యములు పంతొమ్మిది పదకొండు పన్నెండు వచనాల్లో మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను అనే మాట వ్రాయబడి ఉన్నది.
so that even handkerchiefs and aprons that had touched him were taken to the sick, and their illness were cured, and the evil spirits left them.
అందువలన అతని శరీరమును తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు విడిచెను, దయ్యములు కూడా వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయెను.
Whenever he laid his hand on the people and prayed, they were baptized by the Holy Spirit.
ఆయన తన చేతులను వారి మీదుంచి ప్రార్థన చేసినప్పుడెల్లను కూడా ప్రజలు పరిశుద్ధాత్మ బాప్తిస్మమును స్వీకరించారు.
He could comfort many by healing their sickness.
అతడు అనేక మందిని వారి యొక్క వ్యాధులను స్వస్థపరచడం ద్వారా ఆదరించి ఉన్నాడు.
Of course, God makes us comfortable,
అయితే దేవుడు మనల్ని సౌకర్యవంతంగా ఉంచుతారు.
but then He gives the comfort to us to comfort others.
అయినప్పటికీ ఇతరులను ఆదరించు నిమిత్తమే దేవుడు మనకు ఆదరణను అనుగ్రహిస్తారు.
When my dad and mom passed away, I was comfortless.
మా తల్లిగారు మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఆదరణ లేని వ్యక్తిగా ఉండి ఉన్నాను.
Even though I was newly married at that time,
ఆ సమయంలో నాకు నూతనముగా వివాహం జరిగి ఉన్నప్పటికీ
I could not be comforted through my husband.
और।
నేను నా యొక్క భర్త గారి ద్వారా కూడా ఆదరించబడలేకపోయాను.
There was so much sorrow.
ఎంతో గొప్ప విచారముండి ఉన్నది.
And my husband one day knelt down before me and laid his hand upon me and prayed.
ఓ రోజున నా భర్త నా ఎదురుగా మోకాళ్ళుని తన చేతులు నా మీద ఉంచి ఆయన ప్రార్థించారు.
Through him the Lord said,
ఆయన ద్వారా ప్రభువు నాకు సెలవిచ్చారు,
Evangeline, don't cry thinking about your parents.
Evangeline, నీ తల్లిదండ్రుల గురించి యోచిస్తూ రోదిస్తూ ఉండవద్దు.
You have lost your parents.
నీవు నీ యొక్క తల్లిదండ్రులను కోల్పోయి ఉన్నావు.
From now on, you will be a mother to many.
ఇక మీదట నీవే అనేక మందికి తల్లిగా ఉండెదవు.
Through your love, many will be comforted.
మీ ప్రేమ ద్వారా అనేక మంది ఆదరించబడెదరు.
You know, I am going to comfort you in such a way.
నీకు తెలుసా, అట్టి రీతిలో నేను నిన్ను ఆదరించనయ్యున్నాను.
Then I obeyed the word of God
అప్పుడు నేను దేవుని యొక్క వాక్యమునకు విధేయురాలనయ్యాను.
and got up and started to live for the Lord.
లేచి ఇక ఆ రీతిగానే ప్రభు కొరకు జీవించుట అనే విధానమును నేను ప్రారంభించాను.
Will you also get up and go, dear friend?
మీరు కూడా ప్రియ స్నేహితులారా పైకి లేచి ముందుకు వెళ్తారా?
Will you also share your testimony to others?
మీరు కూడా మీ యొక్క సాక్ష్యమును ఇతరులతో ఆ రీతిగా పంచుకుంటారా?
There are people in your sphere of influence who need to hear your side of your story.
మీ యొక్క ప్రభావితము చేయగల పరిధిలో మీ యొక్క కథనాన్ని మీ యొద్ద నుంచి వినవలసి ఉన్న ప్రజలను మీరు కలిగి ఉన్నారు.
God will bring people to you.
దేవుడు ప్రజలను ఆ రీతిగా మీ యొక్క దగ్గరకు తీసుకుని వచ్చును.
Don't say how I am going to go out and minister.
నేను ఏ విధంగా బయటకు వెళ్ళి ఆ రీతిగా పరిచర్య చేయగలను అని అనుకోకండి.
People will be brought to you.
ప్రజలు మీ యొద్దకు తీసుకుని రాబడతారు.
The only thing you need to do is to get up and go.
మీరు చేయవలసిందొక్కటే, మీరు ఆ విధంగా పైకి లేచి ముందుకు వెళ్ళాలి.
May the comfort of the Lord come upon you in an abundant measure.
దేవుని యొక్క ఆదరణ అత్యంత సమృద్ధి అనే రీతిలో మీ మీదకు వచ్చునుగాక.
All the years you went through sufferings, the Lord will make you glad in a multiple measure.
మీరు శ్రమగుండా వెళ్ళి ఉన్న దినములన్నిటికీ కూడా బదులుగా దేవుడు అత్యంత గుణకార రీతిలో వృద్ధి పొందించిన మోతాదులో సంతోషాన్నిచ్చునుగాక.
He is a God of restoration.
ఆయన పునరుద్ధరణను తిరిగి మరల సమకూర్చే దేవుడై ఉన్నారు.
He is a God of Job.
ఆయన యోబు దేవుడై ఉన్నారు.
He is a God of Paul.
ఆయన పౌలు దేవుడై ఉన్నారు.
He will comfort you, dear friend.
ప్రియ స్నేహితులారా, ఆయన మిమ్మును ఆదరించును.
Father, let your hand come upon your people and embrace them, Lord.
తండ్రి, మీ హస్తం మీ ప్రజల మీదకు దిగివచ్చి వారిని ఆ రీతిగా కౌగలించుకొనును గాక.
Father, Lord, wipe away their tears, Lord.
తండ్రి ప్రభువా, వారి కన్నీరంతటినీ తుడిచివేయండి.
Let them not say, no one can comfort me in this world.
ఈ లోకములో నన్ను ఎవరు ఆదరించలేరు అన్నట్టుగా వారిని చెప్పనివ్వకండి.
Father, let your love be poured upon your children today.
తండ్రి, మీ ప్రేమ ఈరోజే మీ బిడ్డల మీద కృమ్మరించబడునుగాక.
Lord, Father, let your love flow into them like a balm and heal their broken heart.
ప్రభువా తండ్రి, మీ యొక్క ప్రేమ వారిలోనికి గుగ్గిలము వలె ప్రవేశించి వారి యొక్క బాధను స్వస్థపరచునుగాక.
Lord, let it be more than enough for them, Lord.
ప్రభువా, ఇది వారికి చాలని దానికంటే ఎంతో ఎక్కువగా ఉంటుంది.
Let them, Lord, Father, They should say, I'm not able to hold God's love.
ప్రభువా తండ్రి, నేను దేవుని ప్రేమను చేపట్టుకోలేకపోతున్నాను అన్నట్టుగా వారు చెప్పుకోగలగాలి.
Let such be the anointing that should come upon them right now.
అటువంటి అభిషేకం ప్రభువా ఇప్పుడే వారి మీదకి రావాలి ప్రభువా.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Fill them without measure.
అవధి లేకుండా వారిని మీరు నింపండి.
Comfort them with your presence, Lord.
మీ సాన్నిధ్యము చేత వారిని మీరు ఆదరించండి ప్రభువా.
Lord, make them to see you face to face.
ప్రభువా, వారు మిమ్మును ముఖాముఖిగా చూచుదురుగాక.
Let them rise up and get up and go, Lord.
వారు పైకి లేవనెత్తబడాలి. వారు లేచి ముందుకు వెళ్ళగలగాలి ప్రభువా.
Let them rise up and go.
వారు లేచి ముందుకు వెళ్ళగలగాలి ప్రభువా.
Give them a heart to share your word to others, Lord.
మీ వాక్యమును ఇతరులకు పంచుకునే హృదయమును మీరు వారికి ఆ రీతిగా అనుగ్రహించండి ప్రభువా.
Give them the time to, Lord, minister, Lord.
ప్రభువా, పరిచర్య జరిగించుటకు వారికి మీరు సమయమును అనుగ్రహించండి.
Let an army be risen up and bring glory to your name.
సైన్యము లేవనెత్తబడి మీ నామమునకు మహిమను తీసుకుని వచ్చెదరుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you for your comfort.
మీ ఆదరణ కొరకై వందనములు ప్రభువా.
Surround them with battalions of angels.
దూతల సైన్య సమూహముల చేత మీరు వారిని ఆవరించండి ప్రభువా.
Let your love lead them to minister.
మీ ప్రేమ వారిని పరిచర్య కొరకై నడిపించునుగాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Dear friends, if you want to minister in Jesus Calls,
ప్రియ స్నేహితులారా, యేసు పిలుచున్నాడు పరిచర్యలో మీరు పరిచర్య జరిగించాలి అనుకుంటే
I gladly welcome you to come and minister.
మీరు వచ్చి సేవా పరిచర్య జరిగించి నిమిత్తమై ఎంతో సంతోషంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
You can voluntarily serve in the prayer towers,
మీరు ప్రార్థనా గోపురములలో స్వచ్ఛందముగా మీ యొక్క సేవలను అందించవచ్చును.
or you can become a prayer intercessor,
లేక మీరు ప్రార్థనా విజ్ఞాపనకర్తలుగా ఉండవచ్చును.
or you can come and help in the U-Turn ministry.
లేక మీరు ముందుకు వచ్చి యూటర్న్ సేవా పరిచర్యలో సహకరించవచ్చును.
There are so many opportunities in our ministry.
మా యొక్క సేవా పరిచర్యలో మీరు పరిచర్య జరిగించుటకు ఎన్నో అవకాశములున్నాయి.
You are most welcome to come and serve.
మీరు వచ్చి పరిచర్య చేయుటకు ఎంతగానో ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం.
God bless you.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్దా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.